తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ Sumantv Usha. HMPV virus ఈ మధ్య కాలంలో ఈ వైరస్ గురించి మనం ఎక్కువగా వింటూ ఉన్నాము. చైనా దేశానికి సంబంధించి ఇప్పటికే చాలామంది ప్రజలకి ఇది ఎఫెక్ట్ అయ్యి చాలామంది హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు అన్న వార్త అయితే మనం వింటూ ఉన్నాము. దీనికి సంబంధించి మన భారతదేశానికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది అండ్ దీని ప్రభావితం ఏ విధంగా ఉంటూ ఉంటుంది, ఏ విధంగా ముందుగా అప్రమత్తం అవ్వాలి అండ్ astrology ప్రకారం కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుందన్న దానిపైన మనతో పాటు uma devarakonda గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే uma devarakonda గారు.
నమస్తే అమ్మా.
హెచ్ఎంపీవి ఈ మధ్య కాలంలో ఈ వైరస్ గురించి మనం ఎక్కువగా వార్తలు వింటూ ఉన్నాము. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే కరోనాకు సంబంధించి భారతదేశం మొత్తం అతలాకుతలమైందని చెప్పొచ్చండి. ఆర్థిక పరంగా మనం చూసుకున్నా లేదంటే మనుషుల పరంగా మనం చూసుకున్నా చాలా లాస్ అయ్యామని చెప్పొచ్చు. మళ్ళీ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఈ తరుణంలో ఇది ఒక వార్త మనం విని చాలామంది భయభ్రాంతులకు గురి అవుతూ ఉన్నారు. astrology ప్రకారం మనం చూసుకుంటే ముందుగానే మనం తెలుసుకోవచ్చు, అప్రమత్తం అవ్వచ్చు అని చెప్తూ ఉంటుంటారు. ఏ విధంగా దీని ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది అంటారు? ఈ వైరస్కి సంబంధించి మన భారతదేశంలో కూడా అంటే ప్రభావితం ఉంటుంది అంటారా? ఏమైనా జాగ్రత్తలు ముందుగా పడాలి అంటారా?
దీని గురించి మనం ఆల్రెడీ ఒక నెల క్రితమో, 2 నెలల క్రితమో షష్టగ్రహ కూటమి ప్రసక్తి వచ్చినప్పుడు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. షష్టగ్రహ కూటమి అంటే 6 గ్రహాల కలయిక అండి. అంటే కూటమి. 6 గ్రహాస్ ఎప్పుడైతే 6 ప్లానెట్స్ ఎప్పుడైతే కలిసి ఒక హౌస్‌లో ఉంటాయో దాన్ని షష్టగ్రహ కూటమి అంటారు. ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమి ఏ హౌస్‌లో పడుతోంది అంటే మీనరాశి. సో ఒరిజినల్ 12th house అండి. అంటే మీనము కాలచక్రంలో ఒరిజినల్ 12th house. మీనరాశిలో 6 గ్రహాలు స్తంభిస్తున్నాయి. అంటే కలుస్తున్నాయి. అంటే ఏ గ్రహాలు? రవి, బుధ, శుక్ర, శని, రాహు, చంద్రుడు. సో ఈ గ్రహాలు కలుస్తున్నాయి. ఇందులో ముఖ్యమైనటువంటి కలయిక తీసుకుంటే శని రాహుల కాంబినేషన్ ఉంది. ఈ శని రాహుల కాంబినేషన్ అసలు ప్రాణాంతకమైందండి. జన్మ జాతకంలో కూడా ఇండివిజువల్ జాతకంలో శని రాహులు ఉన్నారంటే వాళ్ళకి ఏ క్యాన్సరో, లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్స్, లంగ్ ఫెయిల్యూర్స్, లేకపోతే స్పైనల్ కార్డ్ అంటే నడుం ఇబ్బందులు కలగడము, రాహు అంటే వ్యసనపరులు అయిపోయి లివర్ పోవడం, ప్యాంక్రియాస్ దెబ్బతినడం లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయని మనం చెప్తాం స్థానం బట్టి.
అవును.
ఇక 12th హౌస్లో కలగడం వల్ల ప్రాణాంతకమైన వ్యాధి వచ్చి అధికమైనటువంటి ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 12th house అంటే లాస్ కాబట్టి. అదేవిధంగా హాస్పిటల్స్కి విపరీతమైన ఖర్చులు అయిపోవడము. అదేవిధంగా 12th హౌస్లో ఎప్పుడైతే ఈ శని రాహు చంద్రుడు ఉన్నారో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అండి. చంద్రుడు ఎప్పుడైతే పడుతున్నాడో, చంద్రుడు వచ్చిన తర్వాతే షష్టగ్రహ కూటమి సంపూర్ణం అవుతుంది. సో చంద్రుడు ఎప్పుడైతే వస్తున్నాడో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే ఈ యొక్క ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అంశాల మీద చాలా ఫోకస్ ఎక్కువ ఉంటుంది ఈ యొక్క ప్రాణాంతకమైన వ్యాధికి. తరువాత ఎవరైతే ఎక్కువగా వ్యసనపరులు ఉంటారో, రాహు ఉంటాడు కాబట్టి వ్యసనపరులు ఉంటారో వాళ్ళు తొందరగా ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా శని ఉంటాడు కాబట్టి ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఏజ్డ్ అండి. అదేవిధంగా బుధుడు ఉంటున్నాడు కాబట్టి చాలా చిన్న పిల్లలకి, వృద్ధులకి, వ్యసనపరులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మోర్ ఓవర్ ఇంకో విషయం ఏంటంటే 12వ స్థానం ఎప్పుడు కూడా ఫార్ ప్లేసెస్ అండి, దూరము. అంటే మనకు ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పచ్చు.
విదేశాల నుంచి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. 12వ స్థానం విదేశాలు, మనం ఎప్పుడు చూసినా సరే విదేశాల నుంచి మనకి వ్యాధి వస్తుందని చెప్పొచ్చు. అది కూడా ఎలా వచ్చే అవకాశం ఉంటుందంటే సముద్ర మార్గం నుంచి బార్డర్స్ దాటి, అంటే 12వ స్థానం అంటే బార్డర్స్, సీవేస్ ఇవన్నీ వస్తాయండి. సో ఎప్పుడైతే ఈ బార్డర్స్ దాటి ఎప్పుడైతే వ్యాధి వస్తుందో అధికమైన ప్రాణ నష్టం కలుగుతుంది. సో ఈ ఎఫెక్ట్ ఎప్పుడు దాకా ఉంటుందంటే మనకి ఎక్కువగా చెప్పాలంటే మార్చి 28 దగ్గర నుంచి జూన్ దాకా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే తర్వాత రాహు మళ్ళీ కుంభంలోకి వస్తాడు కాబట్టి ఆ ఎఫెక్ట్ కాస్త తగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ ఆ 3 నెలలు మాత్రము విపరీతమైన భయభ్రాంతులు గురవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు జాగ్రత్తగా ఉండాలి? పిల్లలు, వ్యసనపరులు, వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలి.
పెద్దవాళ్ళు
అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఎంటర్ అయిందండి HMPV, human meta pneumo virus అంటున్నారు. సో అది కూడా దీనికి సంబంధించి మనం చెప్పేది క్వాలిటీస్ అన్నిటికీ కూడా దానికి సరిపోతుంది. సో అదే అవ్వచ్చు మేబీ, చెప్పలేము.
ఓకే,
అయితే ఇంకో విషయం చాలా జాగ్రత్తగా ఉండాల్సింది, మన భారతీయులు ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వాళ్ళకి కూడా చాలా ఇబ్బందులు అవుతాయి. అంటే వైరస్ని పక్కన పెడితే భారతీయులు ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెసిడెన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, H1B visa problems అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఉండడానికి పర్మిషన్స్ అన్ని క్లోజ్ అయిపోవచ్చు, చాలా ఇబ్బందులు వస్తాయండి.
లేకపోవడం ఏదైనా సరే ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి.
ఇక్కడ నుంచి విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళు మార్చి దగ్గర నుంచి వెళ్ళకపోవడం చాలా మంచిది. విదేశాలు తీసుకునేటువంటి నిర్ణయాలు, విదేశీ రాజకీయాల్లో పెను మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మన భారతదేశంలో కూడా ఎన్నో రాజకీయ మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రవి కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. రవి బుధులు కూడా, బుధుడు నీచ స్థితి, శుక్రుడు ఉచ్చ స్థితిలో పట్టాడు. కాబట్టి మన రాజకీయాల్లో కూడా పెను మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైనటువంటి ఎఫెక్ట్ ఉంటుంది. సో మీరు అడిగితే ఇప్పుడు ఫర్ సపోజ్ మీనరాశిలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి పడుతుందండి. అంటే మీనరాశి వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎలా ఎఫెక్ట్ ఉంటుంది? లగ్నంలో వాళ్ళకి పడుతుంది. సో వాళ్ళకి ఆ స్థానంలోనే పట్టడం వల్ల ఆరోగ్యపరంగా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి మెయిన్గా మీనరాశి వాళ్ళకి ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఆర్థికంగా, ఓన్లీ ఆరోగ్యం కాదండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా 3 విధాలుగా కూడా మీనరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఆర్థికంగా ఓకే.
ఇకపోతే మనం మేషరాశి చూసుకున్నాం అనుకోండి, ఒరిజినల్ ఫస్ట్ హౌస్ చూసుకుంటే మేషరాశి వాళ్ళకి 12వ స్థానంలో పడుతుంది కాబట్టి వీళ్ళు కూడా విపరీతమైన రోగాల బారిన పడ్డము, డబ్బులు విపరీతంగా హాస్పిటల్స్కి ఖర్చు అవ్వడము, లేకపోతే ఎప్పుడైతే శని రాహువులు ఉన్నారో అప్పుడే ఆ రోగం స్టార్ట్ అయ్యి లాంగ్ లాస్టింగ్గా దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టడము ఇలాంటివి మేషరాశి వాళ్ళకి చాలా, మేషరాశి వాళ్ళకి కూడా నెగిటివ్ ఎఫెక్ట్ కలుగుతుంది. అంటే అందరికీ నెగిటివ్ కనబడదు. సో కొన్ని కొన్ని రాశులకి పాజిటివ్ కూడా ఉంది. ఇక మనం వృషభ రాశి తీసుకున్నాం అనుకోండి, 11వ స్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి పడుతోంది. అంటే వృషభ రాశి వాళ్ళకి ఒక అదృష్టం అని చెప్పొచ్చు. ఈ షష్టగ్రహ కూటమి పట్టడము వృషభ రాశి వాళ్ళకి అదృష్టము. 11th హౌస్లో పట్టడం వల్ల విపరీతమైన డబ్బులు రావచ్చు, పేరు ప్రఖ్యాతులు పెరగచ్చు. సంథింగ్ ఏదైనా ఒక లాభం కలిగించే విషయము ఆ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వాళ్ళకి కలగచ్చు. ఇకపోతే మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో అంటే వృత్తి వ్యాపారాల విషయంలో ఎవరైతే వాళ్ళు చేసుకునే వృత్తి ఉంటుందో అది ఉద్యోగం పోవచ్చు. కొంతమందికి ఉద్యోగం విపరీతంగా కొత్త జాక్పాట్ కొట్టినట్టుగా రావచ్చు. అంటే బేస్డ్ ఆన్ వాళ్ళ ఇండివిజువల్ జాతకం మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే వృత్తి అంటే వాళ్ళ జాబ్ మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది. ఈ యొక్క షష్టగ్రహ కూటమి మిథున రాశి వాళ్ళకి రావచ్చు, కంప్లీట్గా పోవచ్చు, మొత్తం తుడిచిపెట్టుకుని పోవచ్చు. అది ఇండివిజువల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇకపోతే కర్కాటక రాశి, సో భాగ్యస్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి పడుతుంది. సో వీళ్ళకి ఆర్థిక పరంగా వీళ్ళకి రావాల్సిన డబ్బులు ఆగిపోవడము లేదా విపరీతంగా డబ్బులు రావచ్చు. బేస్డ్ ఆన్ ఇండివిజువల్ జాతకము, మీ ఇండివిజువల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా సింహరాశి తీసుకుంటే అష్టమ స్థానంలో ఈ యొక్క కలయిక పడుతోంది. వీళ్ళకి కంప్లీట్గా నెగిటివేనండి. సింహరాశి వాళ్ళకి కంప్లీట్గా మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా మీనరాశికి ఎలా అయితే ఎఫెక్ట్ కనబడుతుందో దానికి మించి సింహరాశి వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే 8th హౌస్లో చాలామంది సింహరాశి వాళ్ళు షష్టగ్రహ కూటమి టైంలో మృత్యువాత పట్టచ్చు. ఎందుకంటే అష్టమ స్థానంలో పట్టడం వల్ల. తరువాత ఆరోగ్య పరంగా చాలా జాగ్రత్తగా ఉండొచ్చు. తర్వాత ఇంకా చెప్పాలంటే ఆర్థికంగా మోసపోవచ్చు. అంటే అప్పటిదాకా ఏదో ఒకటి అలాగ తీసుకుని వచ్చి సడన్గా మునిగిపోవడము. ఇప్పుడు ఫర్ సపోజ్ మోసపోతారు కదా, కోటాను కోట్లు మోసపోతుంటారు. అలాగే సింహరాశి వాళ్ళకి అలాంటి ఛాయలు కనిపిస్తున్నాయి. ఇక మిగతాదంతా వాళ్ళ ఇండివిజువల్ జాతకము. ఇకపోతే కన్యారాశి. సో కన్యారాశి ఇందాక కూడా చెప్పానండి, 7th హౌస్లో యొక్క ఇది పట్టడం వల్ల వ్యాపార నష్టాలు కలగచ్చు. అదేవిధంగా వైవాహిక జీవితము, అప్పటిదాకా పెళ్ళవ్వలేదు, 40 సంవత్సరాల దాకా పెళ్ళవ్వలేదు అన్న కన్యారాశి వాళ్ళకి సడన్గా పెళ్ళి అయిపోవచ్చు. లేదా చాలా హ్యాపీగా ఉంటున్నామండి అనుకున్న వాళ్ళు చాలా ఇబ్బందులు వచ్చేయచ్చు. అంటే షష్టగ్రహ కూటమి వల్ల ఇది ఒక బ్లూ ప్రింట్ అండి. అయితే దీనిపైన జరగచ్చు, దీని కింద జరగచ్చు. ఫోకస్ అనేది మాత్రం మ్యారేజ్ మీద ఉంటుంది, మ్యారీడ్ లైఫ్ మీద ఉంటుంది కన్యారాశి వాళ్ళకి, వ్యాపారం మీద ఉంటుంది, వాళ్ళ కోరికల మీద ఉంటుంది. వాళ్ళ అత్యాశకు వెళ్ళారంటే మొత్తం మునిగిపోతారు. ఇకపోతే తులారాశి. తులారాశికి యాక్చువల్గా చాలా బాగుంటుందని చెప్పాలి. 6th హౌస్లో యొక్క కలయిక రావడం వల్ల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, శత్రువులు పెరుగుతారు. కానీ ఓవరాల్గా తులారాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి చాలా మంచి చేస్తుందని చెప్పాలి. సో తులారాశి వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి పంచమ స్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి పట్టడం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏంటంటే సంతానము. సంతానం మీ పిల్లలకి ఎఫెక్ట్ ఎక్కువ కనబడుతుంది. లేదా కన్సీవ్ అయి ఉంటే కనుక మీకు సంతాన నష్టం కలగచ్చు. లేదా ఎప్పటి నుంచో సంతానంతో బాధపడే వాళ్ళకి సంతానం వెంటనే కలిగే శుభవార్త వినొచ్చు. అంటే బేస్డ్ ఆన్ ఇండివిజువల్ జాతకం కూడా. అంటే ఎఫెక్ట్ మాత్రం సంతానం మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇక ధనస్సు రాశి 4వ స్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి పడుతుంది. కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు కలగచ్చు. కుటుంబంలో గొడవలు, కలహాలు, కొత్త కొత్త తగాదాలు రావచ్చు. ఎప్పుడు అతుక్కుపోయి ఉండేటువంటి అన్నదమ్ములు కూడా విపరీతంగా కొట్టుకోవచ్చు. అదేవిధంగా ఎప్పటి నుంచో విడిపోయి ఉన్న వాళ్ళు సడన్గా కలిసిపోవచ్చు. ఇండివిజువల్ జాతకం మీద ఆ గ్రహ అన్ని చూడాలి. అదేవిధంగా ఇక మకర రాశి వాళ్ళకి వస్తే థర్డ్ హౌస్లో పట్టడం వల్ల చేతి వృత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకుని ఒక పట్టుదలతో సాధించగలిగేటువంటి పనులన్నీ కూడా సడన్గా అయిపోవచ్చు.
ఓకే,
మకర రాశి వాళ్ళకి చాలా మంచిది కనబడుతుంది. మకర రాశి వాళ్ళకి రాజయోగము. ఇంకా కుంభరాశి వాళ్ళకి ధన విషయంలో అపారమైన ధనము కుంభరాశి వాళ్ళు చూడొచ్చు. అంటే ఎప్పుడు చూడనటువంటి డబ్బును చూడొచ్చు, లేదా దాచుకున్న డబ్బులంతా ఊడ్చిపెట్టుకుని వెళ్ళిపోవచ్చు కుంభరాశి వాళ్ళకి. కాబట్టి బేస్డ్ ఆన్ ఇండివిజువల్ జాతకము. అంటే ఇంకా ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది డీటెయిల్డ్గా చెప్పాలంటే ఒక స్పిరిచువల్ పవర్కి, కాస్మిక్ పవర్కి ఒక ప్రతీతి అండి. అంటే ఈ షష్టగ్రహ కూటమి పట్టినప్పుడు కనుక ఎవ్వరు ఎలాంటి ధ్యానము చేసినా, జపము చేసినా, లేదా హోమము జరిపించినా, ఏ రెమెడీ ఆచరించినా వెంటనే సిద్ధిస్తాయి. అంటే ఆ కాస్మిక్ ఎనర్జీ అంత పవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
స్పిరిచువల్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది.
చాలామంది సమాధి స్థితికి వెళ్ళిపోతుంటారు ఋషులు, వాళ్ళందరూ కూడా ఇలాంటి కలయికలు ఉన్నప్పుడే వెళ్తారు. లేదా గొప్ప గొప్ప మహాపురుషులు కూడా ఇలాంటి కలయికలు ఉన్నప్పుడే పుడతారు. కాబట్టి ఏదైనా మార్పులు జరగచ్చు. ఇండివిజువల్ జాతకం కూడా తప్పనిసరిగా చూసుకుని ప్రికాషన్స్ తీసుకోవాలి, రెమెడీస్ ఆచరించాలి. భయపెడుతున్నారా అంటే కాదు, జాగ్రత్త కోసం చెప్తున్నానండి.
సో మీరు అన్నట్టుగానే ఇది భయపెట్టడం అనేది కాదు, ముందుగా జాగ్రత్త చెప్పడం అనేది ఒక అలర్ట్ లాంటిది ఇది. సో అంతర్గత జాతకం అనేది 60% ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది కాబట్టి ఇదంతా ఓవరాల్గా మీరు తీసుకున్నది ఏదైతే షష్టగ్రహ కూటమి 6 రాశుల కలయిక ద్వారా జరిగే ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దాన్ని బేస్డ్ ఆన్ తీసుకున్న ప్రాసెస్ ఇది. సో అంతర్గతంగా మేము జాతకం రీత్యా ఒకసారి కలవాలి అనుకుంటున్నాం, పర్సనల్ జాతకం చూపించుకోవాలనుకుంటున్నాం అనుకునే వారికి మనం టైం ఇచ్చే అవకాశం ఉంటుంది అంటారు.
తప్పకుండా అండి. ఈ గోచారం అనేటువంటిది 40% మాత్రమే ప్రభావితం అవుతుంది. మిగిలిన 60% ఇండివిజువల్ జాతకం, మీరు ఎక్కడ పుట్టారు, ఏ టైంలో పుట్టారు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీ నక్షత్రం ఏంటి, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి, నవాంశ ఏంటి, దశాంశ ఏంటి, సక్సెస్ అవ్వాలంటే ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి బిజినెస్ పెట్టాలి. సో ఈ షష్టగ్రహ కూటమి అవ్వచ్చు, ఏలినాడు శని అవ్వచ్చు. ఎందుకంటే మార్చి 30 తర్వాత చాలా 30 సంవత్సరాల తర్వాత శని మీనంలోకి వస్తున్నాడు. సో ఇలాంటి విషయాలన్నిటి మీద ఒక ఓవర్కమ్ చేసి మనకు అడుగు ముందుకు వేయాలంటే ఏ నిర్ణయం తీసుకోవాలో మనకు తెలుసుకోవాలి. సో అలాంటి కావాలంటే కంపల్సరీగా ఇండివిజువల్ జాతకం చూడాల్సింది తప్పదు, తప్పకుండా చూడాల్సిందే. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కన్సల్ట్ అయితే తప్పకుండా చూస్తాను.
డెఫినెట్గా అండి. ఎవరైతే మా ఈ వీడియో చూస్తూ ఉంటుంటారో హెచ్ఎంపీవీ వైరస్కి సంబంధించి ఆల్రెడీ కొన్ని వార్తలు మనం వింటూ ఉన్నాము. ముందు జాగ్రత్తగా అంటే స్పిరిచువల్ ఎనర్జీ అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. ఆ దైవ బలం మన సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్తూ ఉంటుంటారు. సో ఇంట్లో చిన్నపిల్లలున్నా పెద్దవాళ్ళు ఉన్నా ఫస్ట్ ఒకసారి జాతకరీత్యా మనకి ఎఫెక్ట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది, ఆరోగ్యరీత్యా సమస్యలు ఏమైనా వస్తూ ఉంటుంటే దైవ బలాన్ని మనం ఏ విధంగా పట్టుకోవాలి, స్పిరిచువల్ ఎనర్జీని మనం ఏ విధంగా పట్టుకోవాలన్నది మన ఒక పాజిటివ్ సైడ్ నడిపిస్తూ ఉంటుంది, మన ఒక సైన్ని ముందుగానే ఇస్తూ ఉంటుంది. అలా మీరు ఏమైనా సరే జాతకరీత్యా షష్టగ్రహ కూటమి కూడా అతి త్వరలో రాబోతుంది కాబట్టి ఈ పరిస్థితులు ఏవైనా సరే మన జీవితాల్లోకి ఆమోదించబడుతూ ఉంటుంటాయి. వీటిని మనం నెగిటివ్ ఎనర్జీని ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలి, ఒకసారి అంతర్గత జాతకాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you Uma గారు, thank you so much.
నమస్తే అండి.